Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఇల్లు కానీ లేదంటే స్థలాలు కానీ కొనుక్కోవాలంటే అప్పుడు మనం వచ్చేసి ఏంటంటే ఒక ట్వెల్వ్ ల్యాక్స్ వరకు లేకపోతే ఒక టెన్ ల్యాక్స్ వరకు సేవింగ్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం మనము ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. చాలా తక్కువ పొదుపుతోని కొంచెం టైం తీసుకొని మనం సేవింగ్స్ ప్లాన్ చేసుకుంటే మనం అనుకున్నట్టు ఏదైనా స్థలం కొనుక్కోవాలన్నా ఏం కొనుక్కోవాలన్నా పాసిబిలిటీ అయితే అవుతుంది. అది ఎట్లాగా అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాలు అయితే తెలుసుకుంటారు. ఒక ట్వెల్వ్ ల్యాక్ రూపీస్ సేవింగ్స్ అయితే ఈ వీడియోలో చూద్దాము. అలాగా మనం సేవింగ్స్ అనేవి మంచిగా ఇలా ప్లాన్ చేసుకుంటే మనము ల్యాండ్ అలాంటివి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ల్యాండ్ అవి ఏంటంటే కనుక మనకి ఏదైతే మనం పెట్టిన రూపాయి ఏదైతే ఉందో అది ఒకేసారి అది యాభై రూపాయలు అవ్వచ్చు, లేదా మన లక్ బాగుంటే అక్కడ బాగా డెవలప్ అవుతుంటే మనం కొన్న చోట అది వంద రూపాయలు అవ్వచ్చు. అందుకని ల్యాండ్ లాంటివి మనము కొనుక్కోవడంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అది తర్వాత చూసుకుందాంలే, మన వల్ల కాదులే అని చెప్పేసి దాన్ని ఆ ఆలోచనని మన మైండ్లోంచి తీసేయకూడదు. అయితే మనము ట్వెల్వ్ ల్యాక్స్ సేవింగ్ చేసుకోవాలనుకుంటే ఓ మనం ఎక్కువగా పొదుపు ఏమీ చేయలేకపోయినా నెలకి ఒక పదివేల నుంచి పన్నెండు వేల వరకు పొదుపు చేసుకున్నట్టయితే కనుక అప్పుడు మనము ఒక ఫైవ్ ల్యాక్ చీటీ అనేది వేసుకోవచ్చు. ఎలా అంటే ఫైవ్ ల్యాక్ చీటీ అనేది ఫార్టీ మంత్స్కి కనుక మనం వేసుకున్నట్టయితే కనుక మనకి ఏంటంటే మనం పదివేల నుంచి పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు మనకి చీటీ అనేది కట్టవలసి ఉంటుంది. అట్లాగా మనం చూసుకున్నట్టయితే ఫార్టీ మంత్స్ ఫార్టీ మంత్స్లోనే మనకి ఏంటంటే ఈ అంటే ఫార్టీ మంత్స్ అంటే దగ్గర దగ్గర ఒక మూడు సంవత్సరాల నాలుగు నెలలు అనమాట. ఈ మూడు సంవత్సరాల నాలుగు నెలలు మనం ఐదు లక్షల రూపాయలు మనకి వస్తాయి. ఇలాగ ఐదు లక్షల రూపాయలు చీటీ వేసుకుంటే. లేదు మనకి మధ్యలో ఏదైనా మనకి పాట వచ్చేసింది అనుకోండి, పాట తక్కువ పోయింది పాడుకున్నాం అనుకోండి, అప్పుడు ఒక ఇరవై నెలల్లోనూ అలా పాడుకుంటే అప్పుడు మనకి ఏంటంటే కనుక ఒక నాలుగు లక్షల యాభై వేల రూపాయల వరకు వచ్చింది అనుకోండి. దాన్ని తీసుకెళ్ళి మనకి ఇంకా ఫార్టీ మంత్స్ కదా, మనకి ఏంటంటే కనుక మనము ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ టార్గెట్గా పెట్టుకుని సేవింగ్స్ అయితే చేసుకుందాం. ఎందుకంటే ట్వెల్వ్ ల్యాక్ రూపీస్ కదా. అయితే ఆ దానికోసం ఏంటంటే కనుక మనకి ఈ ఏదైతే చీటీ అందిందో ఆ అందిన చీటీని మనం ఇంట్రెస్ట్ బేసిస్ మీద, అంటే ఎఫ్డి అనేది మనం మంత్లీ ఇంట్రెస్ట్ బేసిస్ మీద వేసుకోండి, అంటే మనకి మంత్లీ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అట్లా చూసుకుంటే కనుక ఒక నాలుగు లక్షల యాభై వేల రూపాయల వరకు వస్తే వాటిని మనము ఒక మూడు వేల రూపాయల వరకు వచ్చేలాగా ఇంట్రెస్ట్ వచ్చేలాగా మనము ఎఫ్డి అనేది చేసుకుంటాం. అప్పుడు మనకి మూడు వేలు మూడు వేల ఐదు వందల వరకు వచ్చిందనుకోండి అమౌంట్, అది కూడా మనకి అది కూడా మనం మళ్ళీ దాన్ని కూడా తిప్పి ఏదైనా ఒక లక్ష రూపాయల చీటీ ఇరవై ఐదు నెలలది మనం వేసుకున్నట్టయితే కనుక పాట పోను ఆ అమౌంట్ మనం కట్టాల్సి ఉంటుంది. అలాగా మనకి ఏంటంటే మనం చీటీ మళ్ళీ మనకి ట్వెల్వ్ మంత్స్లోనే అలా వచ్చేస్తుంది అనుకోండి. ఆ లక్ష రూపాయలు కూడా తీసుకెళ్ళి మనకు ఒక ఐదు సంవత్సరాల పాటు ఎఫ్డీ వేసేసుకున్నాం అనుకోండి, అది ఐదు సంవత్సరాల తర్వాత లక్ష నలభై రెండు వేల రూపాయలు అవుతుంది. తర్వాత మూడు సంవత్సరాల తర్వాత మనకి ఐదు లక్షల రూపాయలు ప్లస్ లక్ష రూపాయలు మొత్తం ఆరు లక్షల రూపాయలు అనేది మనకి అమౌంట్ అనేది వస్తుంది. మనం ఇంకొక ఐదు ఆరు లక్షల రూపాయలు సేవింగ్స్ చేసుకోవాలి. అగైన్ మళ్ళీ మనం ఈ విధంగానే ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక ఒకవేళ మనకి ఏదైనా శాలరీ అది పెరిగిందనుకోండి, ఇంకా కొద్దిగా ఎక్కువ సేవింగ్స్ చేయగలుగుతున్నాం అనుకోండి, అప్పుడు మనం ఏంటంటే కనుక తక్కువ మంత్స్లో చూసి వేసుకుంటే సరిపోతుంది. అమౌంట్ అనేది మనకి మనం అనుకున్న అమౌంట్ తొందరగా మనం రీచ్ అవుతాం. అయితే మనము ఐదు లక్షల రూపాయల చీటీ మళ్ళీ అలాగే వేసుకొని, లక్ష రూపాయల చీటీ ఇలాగే వేసుకొని, మళ్ళీ తర్వాత వీటిని ఐదు లక్షల రూపాయల చీటీని ఏదైనా తక్కువకు పోతే పాడేసుకొని దాని నుంచి ఇంట్రెస్ట్ బేసిస్ మీద మనం ఎఫ్డీ వేసుకొని దాని నుంచి వచ్చే ఇంట్రెస్ట్తోని ఇంకో లక్ష రూపాయల చీటీ వేసుకొని అట్లాగా మొత్తం మనం చేసుకున్నట్టయితే కనుక ఈ ఐదు ఆరు సంవత్సరాల్లో మళ్ళీ ఒక పన్నెండు లక్షల రూపాయలు అనేది మనం పొదుపు చేసుకోగలుగుతాం. అంటే మూడు సంవత్సరాలకు ఒక పన్నెండు మూడు సంవత్సరాలకు ఒక ఐదు లక్షల రూపాయలు, ఇంకొక మూడు సంవత్సరాలకు ఒక ఐదు ఆరు లక్షల రూపాయలు, మొత్తం వచ్చేసి పన్నెండు లక్షల రూపాయలు పొదుపు చేసుకోగలుగుతాం. అయితే దీనికోసం ఏంటంటే కనుక మనము వచ్చేసి ఫస్ట్ మనం సిక్స్ ఇయర్స్ కదా, సిక్స్ ఇయర్స్ మొత్తం ఈ సేవింగ్స్ అనేవి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు డివైడ్ చేసుకొని చేసుకున్నాం. అయితే మనం కనుక ఒకవేళ ఎక్కువ సేవింగ్స్ చేసుకోగలుగుతున్నాం అనుకోండి, ఒకేసారి పది లక్షల రూపాయల చీటీ అనేది వేసేసుకోవచ్చు. అప్పుడు మనం నెల నెల కట్టవలసింది ఏదైతే ఉందో అది ఒక ఇరవై వేల రూపాయల వరకు ఉంటుంది. అంటే ఇరవై వేల వరకు పొదుపు చేయగలుగుతున్నప్పుడు అప్పుడు మనం ఫార్టీ మంత్స్ది టెన్ ల్యాక్స్ చీటీ వేసేసుకోండి. అప్పుడు మనకి టైమింగ్స్ మనకి ఏంటంటే కనుక టైం అనేది తగ్గుతుంది. అలాగా మనం వేసుకున్న చీటీకి ఎంతైతే అమౌంట్ వస్తుందో చూద్దాం. మనం ఫస్ట్ మూడు సంవత్సరాల్లోనే ఏంటంటే కనుక ఒక ఐదు ఐదు లక్షల రూపాయల చీటీ వేసుకున్నాం, లక్ష రూపాయల చీటీ వేసుకున్నాం. తర్వాత మళ్ళీ మూడు సంవత్సరాలు అట్లాగే వేసుకున్నాం. వాటిని మనం ఎఫ్డీ చేసుకొని అలాగా అలా చేసుకున్నాం కాబట్టి మొత్తం కూడా మనం కలిపితే ఒక పన్నెండు లక్షల అరవై వేల రూపాయల వరకు అలా చేసుకోవచ్చు. అబ్బా ఇవంతా కూడా కన్ఫ్యూజను, మనం ఇవంతా కూడా ఇలా తీసి తిప్పి అలా చేయలేము, మనం ఇలా వేసుకొని మళ్ళీ ఇలా తిప్పుకోలేము అనుకున్నప్పుడు ఏం చేయొచ్చు అంటే కనుక ఆర్డీ వేసుకోండి. అది పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు కట్టేలాగా, అది ఐదు సంవత్సరాల పాటు అలాగా పోస్ట్ ఆఫీస్లో వేసుకున్నట్టయితే కనుక మంచిగానే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అప్పుడు మనకి ఏంటంటే కనుక మనకి మొత్తం ఐదు సంవత్సరాలకి మనం కట్టే అమౌంట్ ఎంత అవుతుంది, ఏడు లక్షల యాభై వేలు అవుతుంది. మొత్తం కలిపి మనకి ఐదు సంవత్సరాల తర్వాత ఈ అమౌంట్, ఆర్డీ అమౌంట్ ఏదైతే ఉందో అది తీసుకుంటాం. అప్పుడు మనకి ఇంట్రెస్ట్ విత్ ఇంట్రెస్ట్ కలిపి లక్ష దగ్గర దగ్గర లక్ష యాభై వేల వరకు ఇంట్రెస్ట్ వస్తుంది. మొత్తం అదంతా కలిపి మనకి ఎనిమిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు మనకి ఏమవుతుందంటే దగ్గర దగ్గర తొమ్మిది లక్షల రూపాయల వరకు మనం సేవింగ్స్ అనేది చేసుకోగలిగినట్టు అవుతుంది. ఇదండి పది నుంచి పన్నెండు లక్షల రూపాయలు సేవింగ్స్ చేసుకోవడానికి నా సేవింగ్ ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.